అందరికీ నమస్కారం. Welcome to Divyan foods. ఈరోజు మన రెసిపీ పెరుగు పచ్చడి, అదే అండి మజ్జిగ పులుసు. సో మరి చేసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దానిలో 2 కప్పులు పెరుగు వేసుకోవాలి. ఇది హాఫ్ లీటర్ పెరుగు. నేను చిక్కటి పెరుగు తీసుకున్నాను. మీరు మజ్జిగ పులుసులా పెట్టుకుంటానంటే వాటర్ ఒక కప్పు వాటర్, ఒక కప్పు పెరుగు వేసుకోండి. అదే పెరుగు పచ్చడిలా చేసుకుంటానంటే ఫుల్గా పెరుగు యాడ్ చేసుకోండి, హాఫ్ లీటర్. తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని పొడుగు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత దీనిలో తగినంత ఉప్పు వేసుకుని ఈ మూడు బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇదైతే చాలా సింపుల్ రెసిపీ అండి, మీరు ఇంట్లో క్షణాల్లో చేసేసుకోవచ్చు. ఇది మన బాడీకి చలవ కూడా చేస్తుంది. ఇంట్లో ఎవరైనా పెరుగు డైరెక్ట్గా తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలాగా పెరుగు పచ్చడి మజ్జిగ పులుసులా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ఈరోజు మీరు మీ ఇంట్లో ట్రై చేసేయండి. సో ఇదంతా బాగా కలిసేలా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి పోపు రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక హాఫ్ ఇంచ్ జింజర్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దు, త్వరగా మాడిపోతుంది. ఇలా 10 సెకండ్లు దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో పావు టీ స్పూన్ మెంతుల్ని వేసుకుని నెమ్మదిగా ఇంకొక 10 సెకండ్లు మెంతులు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పెద్ద సైజు పచ్చిమిరపకాయలను, 2 పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దీనిలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయ అనేది దీనికి మంచి టేస్ట్ ఇస్తుందండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ పోపు కరెక్ట్గా మీరు ఫ్రై చేసుకుంటే. ఉల్లిపాయలో పావువంతు ముక్కను తీసుకుని దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. సో ఇది జాగ్రత్తగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 రొబ్బల కరివేపాకును కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా బాగా కలిపి తర్వాత ఉల్లిపాయ ఉప్పు కలుపుకున్న పెరుగును దీనిలో వేసుకుని ఇదంతా తాలింపంతా బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు స్టవ్ను అయితే ఆఫ్ చేసేయాలి. స్టవ్ను ఆఫ్ చేసిన తర్వాతే మనం ఈ పెరుగును వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఒక సర్వింగ్ బౌల్లో వేసుకుని పెరుగు పచ్చడిని అయితే మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ పెరుగులో కొంచెం వాటర్ కలిపితే మజ్జిగ చారు అవుతుంది. చిక్కగా కలుపుకుంటే పెరుగు పచ్చడి అవుతుంది. సో
ఫైనలీ డిలీషియస్ పెరుగు పచ్చడి రెడీ.
ఈ రెసిపీని ఈరోజే మీ ఇంట్లో ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.